Thank you sir, thank you so much for your valuable time and wonderful information sir. ఫైనల్గా మన వ్యూవర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
సో చెప్పాలి అనుకునేటప్పుడు ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటేనే ఒక పెద్ద ఓషన్. అందులోకి ఇన్వెస్ట్మెంట్స్ గురించి, ట్యాక్స్ ప్లానింగ్ గురించి, రిస్క్ ప్లానింగ్ గురించి, రిటైర్మెంట్ ప్లానింగ్ గురించి చాలా చెప్పొచ్చు. బట్ మేజర్గా అంటే మనం డిస్కస్ చేస్తున్నప్పుడు గుర్తొచ్చింది ఏంటంటే, ఒక కైట్ ఫ్లయింగ్ గురించి వచ్చేటప్పుడు మనం చిన్నప్పుడు ఏంటంటే మన పేరెంట్స్ తాలూకా సహాయం మీదో, లేదంటే గ్రాండ్ పేరెంట్స్ తాలూకా సహాయం మీదో, ఫ్రెండ్స్ తాలూకా సహాయమో, రిలేటివ్స్ తాలూకా సహాయం తీసుకొని చెప్పేసి మనం కైట్ ఫ్లయింగ్ అనేది నేర్చుకున్నాం. బట్ ఇప్పుడు ఉన్నటువంటి కాంప్లెక్స్ ఫైనాన్షియల్ వరల్డ్లో ఒక సరైనటువంటి స్ట్రాటజీ డిఫైన్ చేసుకోవడం అండ్ సరైనటువంటి ఫైనాన్షియల్ ప్రోడక్ట్ని డిఫైన్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే, do it yourself kind of investors ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియాలి అండ్ దానికి కావాల్సిన టైం ఉండాలి అండ్ ఎఫర్ట్ అనేటువంటిది ఇవాల్యుయేట్ చేసుకోవడానికి ఎఫర్ట్ కూడా కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. బట్ అది లేనటువంటి వాళ్ళు, అంటే ఆ ఇన్ఫర్మేషన్ కావచ్చు, టైం కావచ్చు, ఎఫర్ట్ కావచ్చు, ఈ మూడు పెట్టలేని వాళ్ళకి ఏంటంటే ఒక ప్రొఫెషనల్ గైడెన్స్ తీసుకుంటే కనుక ఒక ఫైనాన్షియల్ ప్లానర్ కావచ్చు, ఒక కాంప్రిహెన్సివ్ ఫైనాన్షియల్ కన్సల్టెంట్ కావచ్చు, especially make sure they are SEBI registered అని చెప్పేసి, లేదంటే PFRDA registered కావచ్చు, లేదంటే రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ ఎవరైతే ఉంటారో, రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ తాలూకా సహాయ సహకారాలు తీసుకుంటే డెఫినెట్లీ మీకు కాంప్రిహెన్సివ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
Yes sir.
అండ్ ఇక్కడ ఆడియన్స్ కూడా చూడాల్సింది ఏంటి అంటే, కేవలం ఏదో ఒక ఫైనాన్షియల్ ప్రోడక్ట్ మీదో ఒక ఫైనాన్షియల్ స్ట్రాటజీ మీదో కాకుండా కాంప్రిహెన్సివ్గా హోలిస్టిక్గా ఉండేలాగా తీసుకోగలిగితే లాంగ్ రన్లో మీ కుటుంబం తాలూకా ఆర్థిక భవిష్యత్తు బాగుంటుంది. And at the same time financial goals and aspirations ఏవైతే ఉన్నాయో మనం చెప్పినట్టుగా సులువుగా, సునాయాసంగా, సురక్షితంగా అచీవ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
Yes sir.
కాబట్టి so let the audience take a view on that. And once again let me wish them happy Sankranti to everyone. అలాగే శ్రీవల్లికి కూడా happy Sankranti.
Thank you sir, once again happy Sankranti sir.